హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తను మా బావ కాబట్టి అన్నది మనోళ్ళు. ఖాళీ ఆశ్చర్యంగా ఏమంటున్నావు విషి, వీరా మీ బావ అని అడిగాడు. విశిష్ట ఆ మా అత్త తెలుసు కదా, తన పెద్ద కొడుకు రామ్. ఎవరో కాదు, మీ ఫ్రెండ్ వీరానే అన్నది సీరియస్గా. ఖాళీ గటగటా వాటర్ తాగి లెంగ్త్ ఎక్కువైనా పర్లేదు వివరంగా చెప్పు విషి, నాకు ఆవకాయలో పాయసం కలుపుకొని తిన్నట్లు ఉంది నువ్వు చెప్పేది వింటుంటే అన్నాడు. విశిష్ట చెప్తా, అసలు వీరానే రామ్ అని ఎలా తెలిసిందో విను. ఆ రోజు పెళ్లిలో ఆయన తాళి కట్టగానే మా అత్త కోపంగా ఆయన షర్ట్ పట్టుకుంది. ఇదే నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకోమంది. ఇక్కడ నుంచి మన వేలో వెళ్దాం. Episode number eight. Suchitra కోపంగా వీరా షర్టు పట్టుకొని బలంగా కిందకు తోసింది. ఆ ఫోర్స్కి వీరా కింద పడ్డాడు. తన షర్ట్ రెండు బటన్స్ ఊడిపోయి గుండె పైభాగం కొంచెం కనపడుతుంది. అప్పుడు తాతయ్య తను తాతయ్య తను చూసింది షాక్ అయి వెంటనే జాను బామ్మకి చెప్తాడు. అది చూసి జాను ఇంకా ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత విశిష్టతో మాట్లాడటానికి తీసుకెళ్తారు ఇద్దరు. వీరాని మార్చమని, ప్రేమకి అంత పవర్ ఉందని కన్విన్స్ చేస్తాడు. అలా డిజైనర్ పాప డాన్ బాబుతో వస్తుంది. ఫస్ట్ తనకి వీరా అంటే కోపం, అసహ్యం ఉండేవి. హైదరాబాద్ నుంచి పొల్లాచి, అటు నుంచి సిమ్లా తీసుకెళ్లడంతో తన్ని భార్యలాగా కాకుండా ఏదో వస్తువులాగా ట్రీట్ చేస్తున్నాడని ఇంకా కోపం పెరిగి పోయింది వీరా మీద. దానికి తోడు రవిని చావకొట్టి చావు అంచుల వరకు పంపాడనే కోపం కూడా. అందుకే సిమ్లాలో ఒకరోజు సుబ్బుతో సుబ్బు అన్న, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అడిగింది. సుబ్బు చెప్పు ఏం చేయాలి? విశిష్ట అన్న నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, అందుకు నీ హెల్ప్ కావాలి అని అడిగాడు. సుబ్బు వెళ్ళిపోవడానికి హెల్ప్ అవసరం లేదు, తప్పించుకోవడానికి అని చెప్పొచ్చుగా అన్నాడు వెటకారంగా. విశిష్ట అదేలే, కానీ వీరాకి తెలియకుండా వెళ్ళిపోవాలి. సుబ్బు అవును, ఖాళీ సింహాలని కాకుండా నన్నే ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎందుకంటే ఖాళీ అన్నకి నైంటీ పర్సెంట్, సింహ అన్నకి సిక్స్టీ పర్సెంట్ అయినా వీరా అంటే ఇష్టం అభిమానం ఉన్నాయి. కానీ నీలో అవికో అవి ఏ కోశానా లేవు అంటూ బుచ్ అంటూ కళ్ళు తిప్పింది. సుబ్బు అబ్బో కరెక్ట్గానే చెప్పావు, కానీ నీకు హెల్ప్ చేస్తే నాకేంటి? అసలు ఎవడికైనా వీరాకి ఈ విషయం తెలిస్తే నన్ను బ్రతకనివ్వడు, అది తెలుసుకో. అందుకే ఇంత ప ఇంత అని ఎంతో కొంత అమౌంట్ ఇచ్చుకో, హెల్ప్ చేసి పెడతావు అన్నాడు. విశిష్ట సరేనంటూ తన చేతికి ఉన్న గోల్డెన్ బ్యాంగిల్ ఇస్తూ, నా దగ్గర అంత అమౌంట్ లేదు, దీని వాల్యూ దాదాపు రెండు లక్షలు ఉంటుంది అనగానే సుబ్బు ఆ గాజు తీసుకుని వీరా కో లేన్ వీరా కో లేన్ టైం చూసి విశిష్టని తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. టికెట్ కూడా కొన్నాడు. ఇంకో అరగంటలో ట్రైన్. సరిగా అప్పుడే విశిష్టకి కాల్ వచ్చింది. ఫ్రమ్ లేటర్. హలో అంటూ ఆ నేమ్ పలకడం సుబ్బు విన్నాడు. విశిష్ట లేటర్తో ఫోన్ మాట్లాడి సంతోషంగా జానుకి ఫోన్ చేసింది. బామ్మ నువ్వు చెప్పింది నిజమే. అతను ఆ రోజు రవిని కొట్టలేదు. అంతేకాదు మన ఆఫీస్కి వచ్చి గొడవ చేసింది, మన ఇంటికి వచ్చింది, బెదిరించింది కూడా తన మనుషులు కారంట అంటూ ఆనందంగా చెప్పింది. జాను అది నేను ఎప్పుడో గెస్ గెస్ కొట్టానే మనమరాల అన్నది నవ్వుతూ. విశిష్ట ఎలా అని అడిగింది ఆశ్చర్యంగా. జాను ఎందుకంటే ఏదైనా ఫేస్ టు ఫేస్ మన బ్లడ్లోనే ఉంది. దొంగ దొంగ దెబ్బలు తీయడం మనకి తెలియదు అనగానే విశిష్ట అర్థం కాలే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అడిగింది నువ్వు అని అడిగింది ఆశ్చర్యంగా. జాను వీరా ఎవరనుకుంటున్నావు, మీ బావ సుచి పెద్ద కొడుకు శ్రీరామ్ దేవ్ అన్నది నవ్వుతూ. విశిష్టకి షాక్. ఒక్క నిమిషం అలాగే ఉండిపోయింది. జాను విసులు ఉన్నావా అని అడిగింది కంగారుగా. ఏంటి బామ్మ నువ్వు చెప్పేది, తను మా బావ, చిన్నప్పుడే చనిపోయాడని అంటూ ఆగిపోయింది విశిష్ట. జాను లేదు విషి, వాడు బతికే ఉన్నాడు. ఆ రోజు నీ పెళ్లిలో జరిగిన గొడవలో రుచి తన్ని తోసినప్పుడు తన గుండె మీద ఒక గుర్తు స్వస్తిక్. సురేంద్రకి సిద్ధుకి కూడా సేమ్ ఉంది. సురేంద్ర వాళ్ళ ఇంటి ఆచారం మొదటి పుట్టినరోజుకి స్వస్తిక్ గుర్తుని పచ్చబొట్లు వేయడం. ఆ రోజు నేను మీ తాతయ్య ఆ గుర్తు వీరాకి చూశాం. ముందు మాకు ఆనందంతో నోటమాట రాలేదు. పెద్దగా చెప్పాలనుకుంటే మీ తాతయ్య నా నోరు మూయించాడు అంటూ ఏడ్చేసింది. విశిష్ట కంగారుగా బామ్మ ఏడవకు ప్లీజ్ అన్నది కళ్ళు వెంబడి నీరు కారుతూ. జాను నాకు కోపం వచ్చింది. అరే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తప్పిపోయిన మనుమడు కళ్ళ ఎదుట కనపడుతుంటే చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నారు అన్నది. విశిష్ట ఎందుకు అమ్మ అసలు అప్పుడే చెప్తే అందరూ సంతోషంగా అంటుంటే తాతయ్య ఫోన్ లాక్కుని ఆ సంతోషంగా ఏం చేస్తారు, నువ్వు ఒక రౌడీ తాళి కట్టాడని ఏడ్చే బదులు పోనీలే మా బాబాయ్నే కదా అని సంతోషిస్తావా? అన్ని వేల మంది ముందు పరువు పోయిన మీ నాన్న నీకు తెలియదు కానీ బంగారం, విక్రమ్కి వీర అదే రామ్ అంటే పంచప్రాణాలు. అసలు దేవ్ అని తన పేరుకు ఉంది విక్రమ్ దేవ్ అని. అసలు రామ్కి పేరు పెట్టిన రోజు మీ అత్త నా పేరు కలిసేటట్టు శ్రీరామ్ అని పెడితే మీ నాన్న వాడిని ఎత్తుకొని శ్రీరామ్ దేవ్ అని పిలిచాడు. ఆ తర్వాత రామ్ చనిపోయాడని అందరికీ కన్నా మీ నాన్నే ఎక్కువ బాధపడ్డాడు. అది అలా ఉంచి అందరి ముందు అలా తను పరువు తీసింది తన మేనల్లుడే అని తెలిసాక వీరాని రామ్గా తన అల్లుడుగా ఒప్పుకుంటాడా? ఇంకా మీ అత్తామామ సరే, కన్న ప్రేమ కళ్ళెదుట ఉన్నాడు ఉన్నవాడు రౌడీనో కేడీనో ఎవడైనా తమ బిడ్ తమ కన్నబిడ్డ అని తనని దగ్గరకు తీసుకోవచ్చు. ఆ తర్వాత వీరా అడ్జస్ట్ అవుతాడా అని అడిగాడు ఆయన. అంతా విని విశిష్ట తాత నువ్వు చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే, కాదన్ను. పోనీ ఆ రోజు ఉన్న సిచ్యువేషన్ వేరు. ఇప్పటికీ మా పెళ్లి జరిగి పది రోజులు అయింది. పోనీ ఎప్పుడైనా చెప్పండి తాతయ్య అందరికీ, నేను బావని తీసుకుని వచ్చేస్తాను అన్నది ఎంతో ఆరాటంగా. తాతయ్య విష్లు నీకు ఇంకోటి చెప్పాలి. నువ్వు తనతో వెళ్ళాక నేను జాను వీరాని పెంచిన తల్లిదండ్రులు కలవటానికి వెళ్ళాం. అక్కడ తెలిసింది అసలు తను ఎలా దొరికాడని. వీరాని ఎంతో ప్రేమగా చూసే తల్లి చనిపోవడంతో తండ్రి తాగుడుకు బానిస అవటం అంటూ వీరా గతం చెప్పాడు. అప్పుడే విశిష్టకి కాళీ చెప్పింది గుర్తుకు వచ్చింది. దాంతో వీరా మనిషిగా కాదు రాక్షసుడిగా పెరిగాడు. అలాంటి వాడిని నీ ఫ్యామిలీ అంటూ నువ్వు తీసుకొస్తే ప్రేమ, జాలి, దయ ఏమీ తెలియకుండా పెరిగాడు. తన రియాక్షన్ ఏంటి చెప్పు అని అడిగాడు ఆయన. అంతా విని విశిష్ట సైలెంట్గా అయిపోయింది. తాతయ్య తల్లి no decision is yours. Next వచ్చే సిద్ధు బర్త్డేకి రామ్ తప్పిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలు నిండి ఇరవై ఐదవ సంవత్సరం వస్తుంది. ఆ రోజు రామ్ ట్రస్ట్ స్టార్ట్ చేస్తారు విక్రమ్ అండ్ సురేంద్ర. అప్పటికల్లా వీరాని రామ్గా మార్చి వాళ్ళ ముందుకు తెచ్చి మీ అత్తకి ఆనందాన్ని ఇస్తావో లేక రామ్ని వీరాగా వదిలేసి వస్తావో నీ ఇష్టం అంటూ ఫోన్ కట్ చేశాడు. విశిష్ట చెప్పడం ఆపి కాళీ వైపు చూసింది. కాళీకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. విశిష్ట ఇప్పుడు చెప్పు నేనేం చేయను? కోపం చిరాకు తప్ప ఏ ఫీలింగ్ తెలియని వాడికి నవ్వడం, ప్రేమ, స్నేహం నేర్పించాలే అని సంతోషపడినంతసేపు పట్టలేదు అంటూ వీర నీరసంగా కూర్చుంది. కాళీ అవును, నీకు వీరా గురించి నిజం చెప్పింది ఈ అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట ఆ అంటూ తల ఊపి అసలు వీరా గురించి మొత్తం ఎంక్వైరీ తను చేశారు. నేనే తనకి రామ్ గురించి చెప్పా. ఉఫ్ ఎలా అన్నా ఇందులో నుంచి బయటపడటం? అసలు ఆ విలియమ్స్ని వేసేయాలి అన్నది కోపంగా. కాళీ ఏం మాట్లాడుతున్నావు విషి? వీరా రామ్గా మారుతాడో లేదో కానీ నువ్వు మాత్రం లేడీ డాన్ అయ్యేట్లు ఉన్నావు. జర చూసుకో అన్నాడు వెటకారంగా. విశిష్ట లేకపోతే దరిద్రుడు వాడికి మా ఆయనే కనపడాలా? పోనీ ఒక పని చేద్దామా అని అడిగింది. కాళీ ఏంటిది అని అడిగాడు కంగారుగా. విలియమ్స్ని కిడ్నాప్ చేస్తే అన్నది సీరియస్గా. కాళీ ఆ చేస్తే వీరా ఈజీగా కనిపెడతాడు. ఆ పని చేసింది నువ్వు అని తెలిసినా ఏమీ అనడు. నన్ను మాత్రం చావగొట్టి చింతకాయ పచ్చడి పెడతాడు అన్నాడు సీరియస్గా. విశిష్ట సరే తీరిగ్గా ఆలోచిద్దాం, నాకు ఆకలి వేస్తుంది అనగానే కాళీ మీ ఆయన వెళ్తూ వెళ్తూ విశిష్టకి లంచ్ తీసుకెళ్ళు అని చెప్పాడు. అందుకే అమ్మ చేత్తో వంట చేయించి తీసుకొచ్చా అంటూ క్యారియర్ ఇచ్చాడు. విశిష్ట ఓహో నువ్వు సూపర్ అన్న, నువ్వు తినేసి వచ్చావుగా అని అడిగింది. ఆ ఆ తిన్నా, నేను కాదు సుమ కూడా బాగా తినింది ఆ రో ఈరోజు అన్నాడు నవ్వుతూ. విశిష్ట అర్థమైంది మీ బావగాడికి వాయదీశానని. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఎంజాయ్ చేస్తారా అని అడిగింది లంచ్ చేస్తూ. కాళీ అసలు వీరా ఎలా కొట్టాడు, అది ఆశ్చర్యంగా ఉంది అనగానే విశిష్ట వీరా వీక్నెస్ ఈ జాను మాత్రమే, అది దృష్టిలో పెట్టుకుని అంటూ ఎస్ ఐడియా అని అరిచింది పెద్దగా. కాళీ అమ్మో ఏంటి ఆ అరుపు అని అడిగాడు. విశిష్ట తనకి తట్టిన ఐడియా చెప్పింది. అది విని కాళీ నువ్వు సూపర్ రా బంగారం, ఇక నుంచి నేను నీకు ఫుల్ సపోర్ట్. మన వీరాని స్విట్జర్లాండ్ వెళ్లకుండా ఆపటానికి నువ్వు ఏం చేయమంటే అది చేస్తా అన్నాడు మనస్ఫూర్తిగా. విశిష్ట అయితే నువ్వు ఇక నుంచి ఈ దొంగతనాలు అవి మానేయాలి, బుద్ధిగా ఉండాలి ఓకేనా అన్నది. కాళీ ఓకే అన్నాడు నవ్వుతూ. విశిష్ట అవును ఈ ఇల్లు కబ్జా చేసింది కదా అది అన్నది చుట్టూ చూస్తూ. కాళీ అవును. విశిష్ట ఎవరి దగ్గర అని అడిగింది. కాళీ అడ్రస్ చెప్పగానే విశిష్ట లంచ్ కంప్లీట్ చేసి ఇప్పుడే వస్తా ఉండు అంటూ లోపలికి వెళ్ళి పది నిమిషాల తర్వాత హ్యాండ్ ఇవ్వడంతో బ్యాగ్తో వచ్చి పద ఈ ఇంటి ఓనర్ దగ్గరకు అన్నది. కాళీ ఎందుకు అని అడిగాడు అర్థం కాక. విశిష్ట అదిగో ఇప్పుడేగా మాటిచ్చావు అన్నీ మానేస్తా అని. పాపం నీ దెబ్బకు ఆయన ఎలా ఉన్నాడో చూసి మాన్పేచేద్దాం అన్నది బయటకు నడుస్తూ. కాళీ తన వెనకే వచ్చి అంటే ఈ రెండు సంవత్సరాలకి ఇద్దామా అని అడిగాడు.
ఆ ఇక నుంచి మేము ఉండబోయేది ఇక్కడే. అందుకోసం కూడా రెంట్ కట్టడానికి అన్నది. ఖాళీ కారు ఎక్కుతుంటే నేను డ్రైవ్ చేస్తానంటూ స్టీరింగ్ ముందు కూర్చుంది. దారిలో అవును ఈ విషయం ఇంకా ఎవరికి తెలుసు మీ ఇంట్లో అనుకో అడిగాడు కుతూహలంగా విశిష్ట. మా తాత బా బామ్మ అంతే, ఇంకెవరికీ తెలియదు. ఖాళీ ఏదో ఆలోచిస్తూ ఇప్పుడు అనిపిస్తుంది వీరాకి అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. ఆ పొగరు, గట్స్ అన్నాడు సుచిత్రని తలుచుకుంటూ. విశిష్ట అంతే అంటావా అని నవ్వింది. ఖాళీ సరే నాకో డౌట్. ఈ విషయం వీరాకి ఎప్పుడు చెప్తావ్ అని అడిగాడు కంగారుగా. విశిష్ట ముందు డాన్ని మారని అప్పుడు చెప్తా అన్నది. అరగంటలో ఆ ఇంటి ఓనర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన ఖాళీని చూస్తూ కంగారుగా మీరా ఇలా వచ్చారేంటి? కబురు ఇస్తే చేస్తే నేనే వచ్చేవాడిగా అన్నాడు. ఖాళీ ఏదో చెప్తుంటే విశిష్ట అందుకుని నమస్తే అండి, నా పేరు విశిష్ట. నేను వీరా గారి వైఫ్ని అన్నది. వీరా పేరు వినగానే ఆయన కంగారుగా ఇంకా ఎక్కువ అవ్వడం చూసి విశిష్ట మీరేమీ కంగారు పడకండి. ఆయన అనే నన్ను పంపించారు అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి ఇచ్చింది. ప్రస్తుతం ఈ రెండు లక్షలు ఉంచమన్నారు. ఇక నుంచి మీ ఇంటికి రెంట్ కూడా పే చేస్తానని చెప్పమన్నారు. ఉంటానండి అని చెప్పేసి వెళ్ళిపోతుంటే ఆ ఓనర్ బాబు ఆశ్చర్యంగా కమ్ ఆనందం కమ్ షాక్తో అవాక్కయ్యాడు. కారు ఎక్కాక ఖాళీ ఇప్పుడు ఎక్కడికి అని అడిగాడు విశిష్ట. అదేంటన్నయ్య, మీ చెల్లి బావ కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేయబోతున్నారు. సామాన్లు ఫర్నిచర్ కొన్నావా కొనివ్వవా అని అడిగింది నవ్వుతూ. ఖాళీ అంటే మా వీరా సారీ మీ రామ్ని ఫ్యామిలీ మ్యాన్ని చేయబోతున్నావా అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట అవునన్నట్లు తల ఊపి తను అందరికీ రామ్ గాని వీరా గాని నాకు మాత్రం నాకు డాన్ అనుకుంది. నైట్ పది అవుతుండగా ఇంటికి వచ్చి దడదడా డోర్ కొట్టాడు డాన్ బాబు. విశిష్ట వచ్చి తలుపు తీసింది. అంతే లోపలికి వచ్చి ఆశ్చర్యంగా చూశాడు.